Hello hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Bless and Bake with Anjali. Please subscribe to my channel Bless and Bake with Anjali. Please support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే చాలా టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ అయితే చేసి చూపించబోతున్నానండి. స్వీట్ కార్న్ తోటి చాలా ఎమ్మీగా ఉంటుందండి. అసలు ఒక్కసారి అయితే మీరు ట్రై చేయాల్సిందే. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బయట కొంటే చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. అసలు ఇంట్లో ఒక్కసారి చేసి చూస్తే కడుపు నిండా మనస్ఫూర్తిగా తినొచ్చండి. ఒకసారి మీరు ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను మీకు. ముందుగా గింజలన్నీ ఒలుచుకొని ఒక గిన్నెలో వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టాలి. ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక స్పూన్ స్పూన్నర ఉప్పు వేసి మంచిగా ఉడకబెట్టిన తర్వాత అది వడగట్టేసుకోవాలండి. అది వడగట్టినప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా పోయి కొంచెం కూడా వాటర్ ఉండొద్దండి. ఎందుకంటే మళ్ళీ పిండిలు పిండిలన్నీ వేసేయాలి. పిండిలు వేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇట్లా వాటర్ వాటర్ అవుతుంది. మొత్తం వడగట్టిన తర్వాత చల్లార పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వేరొక గిన్నె తీసేసుకొని దాంట్లోకి నేనైతే పిండిలు అయితే యాడ్ చేస్తున్నాను. మైదా, కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యం పిండి తీసుకుంటున్నాను. మైదా, కార్న్ఫ్లోర్ మూడు మూడు స్పూన్స్ తీసుకుంటున్నా. బియ్యం పిండి అయితే స్పూన్ స్పూన్నర తీసేసుకున్నా అండి. అంతే. ఈ పొడులన్నీ మంచిగా ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు రెస్టారెంట్ స్టైల్లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కొంచెం కారము, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. దీనికి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే కారం స్కిప్ చేసి కూడా జస్ట్ నార్మల్ అయినా చేయొచ్చండి. అలా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం టేస్ట్ కొంచెం కారం తగలాలని చెప్పేసి నేను కొంచెం కారం అయితే వేసిన. ఇప్పుడు ఉప్పు దాని తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి, టేస్ట్ తగ్గట్టు వేసుకొని ఇప్పుడు ఆ గింజలకు మొత్తం ఈ పిండు పిండులన్నీ పట్టేటట్టు కలుపుకోండి. మంచిగా కోట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చిలకరించుకుంటూ గింజలకంతా ఈ పిండి పట్టేటట్టు కోట్ చేసుకోండి, కలుపుకోండి. అప్పుడే మంచిగా కోట్ అయ్యి నూనెలో ఫ్రై అయినప్పుడు మంచిగా బయట క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిందే. సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చిలకరించుకుంటూ కలుపుకున్నాను. ఇప్పుడు ప్యా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇలా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి.
నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అండి. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత నేనైతే పోపు కోసము ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు తీసుకున్నాను. జస్ట్ ఇట్లా క్రష్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి అయితేనేమో గార్నిషింగ్ కోసం అండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఎండుమిర్చి, వెల్లిపాయలు కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని అవి ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఇట్లా ఫ్రై చేసేసుకొని ఏవైతే మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ ఉంది కదా, అవి దీంట్లో వేసేసేయాలి పోపులో. ఈ వెల్లుల్లి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుందండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం ఆ స్వీట్ కార్న్కి మొత్తం పట్టేస్తుంది. తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మన పంటికి తెలుస్తుందండి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఇక్కడ కలుపుకున్న ఈ స్వీట్ కార్న్ మొత్తము క్రిస్పీ కార్న్ ఫ్రై చేసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకున్న తర్వాత జస్ట్ ఇట్లా కలుపుకోండి. మీకు కావాలంటే ఇక్కడనే కొంచెం అంత మళ్ళీ కారం పొడి, ఇంకొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొంచెం అంత ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైతే ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుందో ఆయిల్లోనే నేను కరివేపాకు అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. వేసుకుని డైరెక్ట్గా దాంట్లోకి వేసుకోవడమే అండి. మళ్ళీ నేను పచ్చిమిర్చి కూడా అలానే వేసి ఫ్రై చేసుకున్నాను. ఇది ఓన్లీ గార్నిషింగ్ కోసం. ఇంకొకటి అది తింటూ ఈ పచ్చిమిర్చి తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం ఇట్లా ఫ్రైడ్ పచ్చిమిర్చి అంటే. అంతే అండి, ఎంతో రుచికరమైన, ఎంతో టేస్టీ అయిన sweet corn, fried sweet corn, crispy sweet corn చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేసుకోండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, మరి please subscribe to my channel friends. Blush and Bake with Anjali. Thank you for watching this video. Bye friends.